సూర్యాస్తమయం నుంచి సూర్యుడు అస్తమించే వరకు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి పల్లె పల్లెల్లో జన నీరాజనాలు అందుకున్నాడు మెదక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్. మండుటెండలలో ఆయన ప్రచారం కొనసాగుతుంటే ఆ ఎండలను సైతం లెక్క చేయకుండా ఆయనను చూడటానికి ప్రజలు ఉత్సాహంగా కనపరిచారు. మెదక్ పార్లమెంట్లోని నర్సాపూర్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డిల ఆధ్వర్యంలో నీలం మధు ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రచార రథంపై నిర్వహించిన రోడ్ షోలో ప్రజలు అడుగడుగునా కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, హస్తం గుర్తుకే మన ఓటు అంటూ నినాదాలు చేశారు. కౌడిపల్లి మండల కేంద్రంలో ప్రజలను ఉద్దేశించి కాంగ్రెస్ నేతలు ఇచ్చిన స్పీచ్లు అందరినీ ఆకర్షించాయి.
ఆశయాల బాటవో తల్లి సోనియమ్మ గారి ఆశయాల బాటవో.
దయచేసి ప్రచార రథానికి మన నీలం మదన్న గారు ప్రచార రథంలో ముందుకు సాగాల. బండికి సైడ్ చేయండి. బస్ స్టాండ్ లో మీటింగ్ ఉంటుంది. అందరూ కూడా సైడ్ ఇస్తే అందరూ కూడా బస్ స్టాండ్ దగ్గర రావాల్సిందిగా విజ్ఞప్తి. దానిలో క్యూ లైన్ సైడ్ చేయండి. అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నీలం మధు ముదిరాజ్ గారికి మరియు అందరికీ పితృ సమానులు, రెండు పర్యాయాలు ఈ నియోజకవర్గం నుంచి ఎలాంటి కళంకం లేకుండా అందరికీ అందుబాటులో ఉండి మంచి పరిపాలన అందించినటువంటి కౌడిపల్లి ముద్దుబిడ్డ మదన్ రెడ్డి గారికి మరియు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు. చైతన్యవంతమైన ప్రాంతం ఇది. ఒక మాట మీద అంటే మాట మీద ఉంటారు, మాట దాటారు. కాబట్టి ఈసారి నేను మీ పరిస్థితులను చూసి ఒక చిన్న విషయం చెప్పాలనుకున్నా, ఒక్క మొదటిసారి ఒక మన మెదక్ పార్లమెంటుకు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి పార్లమెంట్ అభ్యర్థిగా మన రేవంత్ రెడ్డి గారు నియమించడం అంటే మనం చాలా గర్వంగా ఫీల్ కావాలి ఈరోజు. ఎందుకంటే చాలా పెద్ద ఉన్నత స్థానానికి ఒక ముదిరాజ్ బిడ్డను పంపించడం అంటే అతి పెద్ద సామాజిక వర్గం మన ప్రాంతంలో. మరి ఆ ప్రాంతం మన సామాజిక వర్గానికి ఒక రిప్రజెంటేటివ్ ను, ఒక ఎంపీని పంపిస్తున్నామంటే ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు ఆయన మీద ఆశ పెట్టుకుంటారు. ఆయనకు ప్రాతినిధ్యం కల్పిస్తే చాలా మందికి కలలు సాకారం అవుతాయి. యువకుడు, ఉత్సాహవంతుడు, మరి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, చిన్నతనంలోనే అట్లా సేవా తత్పరతను నేర్చుకున్నటువంటి వ్యక్తి, రాజకీయాల్లో ఏ పదవి లేకున్నా చిన్న పదవి ఉన్నప్పుడు ఎన్నో సేవల కార్యక్రమాలు చేశారు, ఈ ప్రాంతంలో కూడా చేసిండు. మరి అట్లాంటిది పార్లమెంటుకు పోతే మన ప్రాంతానికి ఎంత అభివృద్ధి చెందుతామో ఒక్కసారి ఆలోచించండి. నేను ఒక్కటే విషయం చెప్తున్నా, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, చాలా విషయాలు మదన్ రెడ్డి గారు మాట్లాడారు కాబట్టి ఎన్నికల సందర్భం ఒక్కటే చెప్తున్నా, ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఈసారి మన మతం మదనన్ననే. కాబట్టి మదన్ మదన్ మధు ముదిరాజే మనకు అభ్యర్థి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆ అభ్యర్థినే మనం ఇలా పార్లమెంటుకు పంపిద్దాం. అది కేవలం మధు గారికే రావాలి. ఈ రోజు అగ్రవర్ణాల అభ్యర్థిగా, అగ్రవర్ణాల నాయకునిగా నేను చెప్తున్నా, తునికి పోషమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నా, అత్యధిక ఓట్లు అగ్రవర్ణాల నుంచి కూడా ముదికి మధు ముదిరాజు గారికి ఓట్లు పడబోతున్నాయి. అది నా ప్రతిజ్ఞ, అది నా. కాబట్టి మీరందరూ కూడా ఈ ఎన్నికల్లో మనం అన్ని మండలాల కంటే కౌడిపల్లి మండలం నుంచి మన కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఓట్లు గెలిపించి మనం గెలిపించాల్సిందిగా ఒకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Thank you.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతాడు హరీష్ రావు. ఏం మాట్లాడుతాడు? ఏం చేసింది కాంగ్రెస్ అంటాడు. బిడ్డ, తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్, తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ అని చెప్తున్నాను. కాంగ్రెస్ ఇస్తేనే నీ మామకు, నీకు, నీ నీ బామ్మర్దికి అందరికి పదవులు వచ్చినాయి కాంగ్రెస్ వల్లనే. అది గుర్తుంచుకో బిడ్డ, కాంగ్రెస్ పార్టీ ద్వారానే వచ్చిందని చెప్తున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటారు? కాంగ్రెస్ పార్టీ చేసిన చెప్పుకుంటూ పోతే తెల్లారుతుంది అని చెప్తున్నా. ఆ రోజు ఈ గడ్డ నుంచి ఇందిరమ్మ నిలబడి ఇక్కడ నుంచి ఎంపీ అయి ప్రధానమంత్రి అయి ఈ ప్రాంతంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరూ కూడా అసైన్మెంట్ ల్యాండ్ ల్యాండ్ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా? ఇందిరమ్మ భూములు ఇచ్చిందా లేదా? ఇందిరమ్మ భూములు ఇచ్చిందా?
ఎస్టీలకు ఇచ్చింది, బీసీలకు ఇచ్చింది, మైనార్టీలకు ఇచ్చింది, అందరికీ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ చెప్పిండు దళితులకు ముఖ్యమంత్రి కాగానే దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాడు, ఇచ్చిండా? కానీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇందిరమ్మ ఇచ్చింది. తర్వాత మన గ్రామాలలో చూడొచ్చు మీరు, ఇందిరమ్మ ఇల్లు కూడా ఆ రోజు బాట ఇచ్చినట్టు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పార్టీకి సోనియా గాంధీ గారు. అదేవిధంగా ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన, ప్రజా ప్రభుత్వం, ఒక స్వేచ్ఛనిచ్చే ప్రభుత్వం. ఆ రోజు ఆరు గ్యారంటీలలో ఎట్లయితే మేనిఫెస్టో పెట్టిరో ఆ మేనిఫెస్టో ప్రకారం కూడా ఈ రోజు ఐదు గ్యారంటీలు నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే చూడొచ్చు ఈరోజు అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా ఈరోజు బస్సు ప్రయాణం చేస్తుంటే ఉచితంగా ప్రయాణం చేస్తారా లేదా? మన బిడ్డలు కాలేజీకి పోతుంటే ఉచితంగా ప్రయాణం చేస్తారా లేదా అమ్మాయిలు? అదేవిధంగా జీరో కరెంటు బిల్, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్ కూడా ఉచితంగా ఇస్తుందా లేదా కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు గ్యాస్ సిలిండర్ కు ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆ రోజు కట్టెల పొయ్యి మీద వండుకుంటుంటే పొయ్యి పేద ప్రజలు ఒక ఇబ్బంది ఉంటుందని చెప్పి ఆ రోజు దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదా తెలుసుకోండి ఒకసారి. ఈ రోజు కూడా అదే గ్యాస్ సిలిండర్ ను ఈ రోజు సుమారుగా వెయ్యి పైన చేసి పన్నెండు వందలు చేసిన మోడీ ఈ రోజు మా ప్రభుత్వం వచ్చినాక, రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక ఐదు వందల సబ్సిడీ ఇస్తున్నామా లేదా తెలుసుకోండి ప్రజలారా, అక్కలారా, చెల్లెలారా. పొద్దున వంట చేస్తుంటే మీ గ్యాస్ సిలిండర్ కు పొయ్యి ముట్టిస్తున్నప్పుడు గుర్తు చేసుకోవాలి, రేవంత్ అన్న ప్రభుత్వం ఐదు వందల సబ్సిడీ ఇస్తుందా లేదా అనేది గుర్తు చేసుకోవాలి. ఈ రోజు చెప్పిండు మన మన ముఖ్యమంత్రి, నేను ఇక్కడ మెదక్ జిల్లాలో నామినేషన్ వేసే రోజు వచ్చిండు అన్న, ఏం చెప్పిండు? ఏడుపాయల దుర్గమ్మ మీద, చర్చి మీద ఒట్టేసి చెప్పిండు, ఆగస్టు పదిహేనో తారీఖు రోజు రైతు రుణమాఫీ రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తాను మాట మీద నిలబడ్డ వ్యక్తి రేవంత్ అన్న. విడామ రేవంత్ అన్న తట్టుకోలే తట్టుకోలేవు నువ్వు, రేవంత్ అన్న గురించి మాట్లాడే స్థాయి కూడా కాదు హరీష్ రావు. హరీష్ రావు కూడా రాజీనామా చేస్తావా అని చెప్తుండు కదా, నువ్వు రెడీ ఉన్నావా? పదిహేను తారీఖు ఆగస్టు పదిహేను తారీఖు రైతు రైతు రుణమాఫీ చేస్తున్నాం, నువ్వు నీ పార్టీ మొత్తం లేకుండా చేస్తావా? ఒక్కసారి ఆలోచన చేయాలి. మనకు వర్షాకాలంలో వర్షాకాలం మన ప్రభుత్వం వచ్చే ఏ కాలంలో వచ్చిందన్నా? చలికాలంలో డిసెంబర్ వచ్చింది, దాని తర్వాత ఎండాకాలం వచ్చింది, కరువు వచ్చిందని చెప్తారు. మనకు రైతులు తెలియాలి, వర్షాలు ఎప్పుడు పడతాయన్నా? జూన్ జూలైలో అట్లా వర్షాలు పడతాయి. ఇప్పుడు కరువు వచ్చిందా? మాటలు చెప్తే అర్థంగా ఉండాలి కదా. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉంటాడు వెంకటరామరెడ్డి, ఏం చెప్తాడు? నన్ను ఎంపీ గెలిపిస్తే వంద కోట్లతోటి వంద కోట్లతోటి ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులను చదివిస్తాడంట. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నావు కదా, ఇప్పుడు ఎమ్మెల్సీగానే ఉన్నావు కదా, రెండేళ్ల నుంచి నువ్వే ఎమ్మెల్సీగా ఉన్నావు కదా, మరి ఎంతమంది పేద విద్యార్థులను చదివించినావు? నువ్వు నీళ్ళ మధు తెలుసు కదా, నీళ్ళ మధు ఒక సర్పంచ్ ఉంటేనే ఎంతో మంది పేద పిల్లలను చదివించినా లేదా కనుక్కోండి. పాంచర్ కాన్ఫరెన్స్ లో ఎంతో మంది పేద బిడ్డలకు, ఎంతో మందికి మీరు చూడొచ్చు, తీన్మార్ వార్తలు మళ్ళీ చెప్తుంటాడు, ఒక చిన్న పిల్ల, చిన్న పాప, మైనార్టీ పాప గుండె ఆపరేషన్ ఉంటే నాలుగు లక్షల రూపాయలు అవసరం ఉంటే నేను ఆ రోజు రెండున్నర లక్షలు పంపించి ఆపరేషన్ చేయించినా లేదా అని మైనార్టీ సోదరుని అడగండి. మానవత్వం అంటే మేము మా దగ్గర ఉన్నదో లేదో, మా ప్రజల పేదింట్లోకించి పుట్టి పేదల కష్టం తెలిసి ఆ కష్టాలకించి వచ్చిన వ్యక్తిని నేను. అవతల వ్యక్తిని నన్ను కంపారిజన్ చేయండి. ఒక మీ మీ ఇళ్ళలో పుట్టి వచ్చినోని, మీ మధ్యలోకించి వచ్చినోని, ఒక గ్రామంలో ఒక సర్పంచ్ నుంచి ఎంపీ దాకా పోతుందంటే ఎన్ని కష్టాలు పడి ఎంత స్ట్రగుల్ పడి పోవచ్చో అర్థం చేసుకోండి. ఆ స్ట్రగుల్లో నాకు తోడుగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ జెండా ఇచ్చి నాకు నాకు ఎంపీ పదవి, ఎంపీ టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న. నేను ఖచ్చితంగా చెప్తున్నా, రేపు గెలిచిన తర్వాత కూడా మదన్ అంకుల్ చెప్పిండి ఇంతకుముందు, ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేద్దాం. రాజిరెడ్డి అన్న చెప్తుండే, నేను కాల్ వస్తుంటే, మధు ఈ ఇక్కడ ఎస్టీ సోదరులు ఎక్కుంటారు, వాళ్ళకి పోడు భూములు ఉన్నాయి, ఆ పోడు భూముల సమస్యలు తీర్చాలి, నువ్వు ఎంపీ అయినాక మనం అందరం కూర్చొని ఆ పోడు భూముల సమస్యలు కూడా తీర్చాలని రాజిరెడ్డి అన్న నాకు కాల్ చెప్తుండు. ఖచ్చితంగా చెప్తున్నాను ఎస్టీ సోదరులకు, మేము ఎంపీ గెలిచిన తర్వాత రేవంత్ అన్న తోటి మాట్లాడి పోడు భూముల సమస్యలు కూడా తీరుస్తారని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే కేంద్రం నుంచి కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర నిధులు ఇక్కడ ఉన్న అందరి నాయకులను కలుపుకొని ఇక్కడనే ప్రతి వారంలో ఒక రోజు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ నుండి ఉదయం వచ్చి good morning Narsapur, good morning Medak, good morning Patancheru అని వచ్చి ఆ కాన్స్టిట్యున్సీలో కూర్చొని మీ సమస్యలు అక్కడికక్కడే పరిష్కరిస్తామని తెలియజేస్తున్నా. మీ అందరు కూడా, మీ అందరికీ అన్నదమ్ములు లేకుండా, మీ కొడుకు లేకుండా మీరందరూ కూడా ఒక్కసారి నీలమధు ముదిరాజ్ బిడ్డని అంటారు. అవును, నేను ముదిరాజ్ బిడ్డనే, కానీ నేను అన్ని వర్గాలను కలుపుకోయే బిడ్డను. నేను యాదవ సోదరులకు బీసీ బిడ్డను, నేను ఒడ్డర సోదరులకు బీసీ బిడ్డను, పద్మశాలీలకు బీసీ బిడ్డను, కురుమలకు బీసీ బిడ్డను, రజకులకు బీసీ బిడ్డను, నాయ బ్రాహ్మణులకు బీసీ బిడ్డను, విశ్వకర్మలకు బీసీ బిడ్డను, ఆర్యస్ వైశ్యులకు బీసీ బిడ్డను, లింగాయతులకు బీసీ బిడ్డను, రెడ్డి సోదరులను కలుపుకోయే వ్యక్తిని, ఎస్సీ సోదరులను కలుపుకోయే వ్యక్తిని, మైనార్టీ సోదరులను కలుపుకోయే వ్యక్తిని, ఎస్సీ సోదరులను కలుపుకునే వ్యక్తిని. ముఖ్యంగా నా మతం, నా అభిమతం మానవత్వంగా ఉండే బిడ్డను నేను, మానవత్వంతో ఉండే బిడ్డను. ఏ పేదవాడికి కష్టం వస్తే నా ఇంటికి వచ్చిందని బాధపడే వ్యక్తిని నేను. ఒక్కసారి నాకు అవకాశం కలిగియండి. ఈ మెదక్ పార్లమెంట్ లో ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయి మీకు సేవ చేసే భాగ్యం కల్పియండి అని చెప్పి కోరుకుంటున్నా. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. మీ అందరినీ కూడా ఈ నాయకులందరినీ పెట్టుకొని మీ అందరినీ గుండెలు పెట్టుకొని కాపాడుకుంటా అని చెప్పి తెలియజేస్తున్న కార్యకర్తలకు అందరు కూడా రేపు రేపు గెలిచిన సర్పంచులు, జడ్పీటీసీలు అందరినీ.
ఇవాళ మన అభ్యర్థి అయినా మరి మీ ముద్దు బిడ్డ, బీసీ బిడ్డ, ముదిరాజుల బిడ్డ ఇవాళ నీలం మధు గారు మన ఎంపీగా మరి ఒక అధికార పార్టీకి చెందిన మరి ఎంపీగా ఇక్కడికి రావడం జరిగింది. మనం అందరి మీద కూడా బాధ్యత ఉన్నది, మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు మిత్రులు మరి రాజిరెడ్డి గారు, మరి పార్టీ జిల్లా అధ్యక్షులు మిత్రులు ఆంజనేయులు గారు, సుహాసిన్ రెడ్డి గారు, మా మండలాధ్యక్షులు శ్రీనివాసరావు గారు, మరి మండలానికి చెందిన ముఖ్య నాయకులు, ప్రతి కార్యకర్తకు కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతున్నాం. మరి ఈ గడ్డ మీద ఎప్పుడు కూడా ఇది కౌడిపల్లికి సెంటిమెంట్ ప్లేస్, ఎప్పుడు ఎంపీ అభ్యర్థులను కూడా ఇక్కడి నుంచే గెలిపించుకున్నామని ఇక్కడికి రావడం జరిగిందనేది కూడా మీకు మనవి చేస్తున్నా. చాలా సంతోషం. ఇవాళ నీలం ముదిరాజు గారు మరి చాలా మంది పెద్దలు అంటుంటారు, మరి చాలా మంది కూడా ఎప్పటికీ మాకు వెనుకబడ్డ వర్గాలకు ఎప్పుడు రాలేదు అనేది ఒక ఆకాంక్ష ఉండే. ఇవాళ మీరందరూ కూడా ప్రతి ఒక్కరి కోరిక కూడా నెరవేరింది. ఇవాళ మరి ముదిరాజు బిడ్డ అయిన మన నీలం ముదిరాజు గారికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా మరి సైలెంట్ గా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటింటికి పోయి ప్రతి అక్క చెల్లెలను అన్నదమ్ములను అందరినీ కూడా మీరు రిక్వెస్ట్ చేసి తప్పకుండా మన అభ్యర్థిని గెలిపించాలని మీరు అందరు ప్రార్థించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ నేను కూడా మరి రెండు పర్యాయాలు ఎమ్మెల్యే చేసి ఇవాళ కౌడిపల్లి గ్రామం అంటే మరి విఠల్ రెడ్డి గారు ఇవాళ జగన్నాథరావు సమితి ప్రెసిడెంట్ గెలిపించింది విఠల్ రెడ్డి గారే, గుండం వీరయ్యన్ సమితి ప్రెసిడెంట్ గెలిపించింది విఠల్ రెడ్డి గారే, రఘుమారెడ్డిని పరశురామ్ రెడ్డిని ఎంతో మందికి స్థానం ఇచ్చి మన కీర్తిశేషులు పెద్దలు విఠల్ రెడ్డి గారు ఎన్నో ఎంతో మందిని ఇవాళ నర్సాపూర్ తాలూకాను ఇవాళ శాసించిన గ్రామం ఇది. ఇవాళ కౌడిపల్లి గ్రామం మీ అందరి ఆశీస్సులతోటి కూడా నేను రెండు సార్లు ఎమ్మెల్యే అయినా కాకముందు కూడా మీరందరు చూసిండ్రు, నాకే పదవి లేని నాడు కూడా మరి సీసీ రోడ్లు చేసేందుకు రాష్ట్రం నుంచి ఇక్కడ చూసేందుకు వచ్చిర్రు. మరి ఆ టైంలో నేను ఇక్కడ రోడ్లు కూడా చేయించడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం. కీర్తిశేషులు గారు విఠల్ రెడ్డి గారు ఇవాళ ఆరు బెడ్ల హాస్పిటల్ స్టార్ట్ చేస్తే నా జీవితంలో కోరిక ఉండే దీన్ని అరవై బెడ్ల హాస్పిటల్ చేయాలని ఇవాళ హాస్పిటల్ను కూడా అరవై బెడ్ల హాస్పిటల్ని చేసుకున్నాం. ఫోర్ లైన్ రోడ్ చేసుకున్నాం, బస్ డిపో చేసుకున్నాం, పీజీ కాలేజ్ తెచ్చుకున్నాం, ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం.
ఇవి అందరు మీ ఆశీస్సులతోటి ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీకి ఏదో సంపాదించుకుంటానికి పోలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి టీఆర్ఎస్ పార్టీ నాకు అన్యాయం చేసింది కనుక కాంగ్రెస్ పార్టీలోకి పోయి ఇవాళ మన నర్సా కౌడిపల్లి చెరువు కానీ, నర్సాపూర్ చెరువు కానీ, ఇవాళ మాంజరా నది నీళ్లతోటి మరి ఇదే రాజిరెడ్డి, ఇదే నీలం మధు గారితోటి అందరం కూడా నర్సాపూర్ తాలూకా కాంగ్రెస్ నాయకులందరం కూడా ఈ ఎన్నికల తర్వాత పోయి మాంజరా నది నుంచి మరి ఏదైతే లిఫ్ట్లు ఉన్నాయో ఆ లిఫ్ట్ల ద్వారా మన చెరువులన్నీ నింపుకుందామనేది కూడా నేను మనం చేస్తున్నా. ఇవాళ బంజారా సోదరులు ఇక్కడ చాలా ఎక్కువ ఉంటారు. యాభై ఐదు కోట్లతో ఎక్కడ రాష్ట్రంలో జరగని సీసీ రోడ్లు చేసుకున్నాం. ఇవాళ నూట యాభై ఆరు కోట్లతో డాంబర్ రోడ్లు అన్ని కూడా చేసుకున్నాం. అవి అన్ని కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవి అన్ని కూడా ఈ ఎన్నికల తర్వాత పూర్తి చేస్తామనేది కూడా మీకు మనవి చేస్తున్నా. మరి అప్పటి ప్రభుత్వంలో అభివృద్ధి కాలేదు కాలేదు కాదు, ఇవాళ కొన్ని డబుల్ బెడ్రూమ్లు చాలా మంది కూడా న్యాయం జరగలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆశామాష రాలే. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఇవాళ కేసీఆర్ ఓడగొట్టి గెలవడం అంటే పిల్లల పరస్యం కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చాలా ఒక ఉన్నత భావాలతోటి, ఒక త్యాగంతో, ఒక ధైర్యంతో ఇవాళ ఢీ కొట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇవాళ పది సంవత్సరాలు కూడా పరిపాలన చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే మిగిలి ఉన్నదో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. చాలా మంది ఇవాళ ఎన్నో కలలు కంటున్నారు. పది రోజులకు పోతుందో, నెల రోజులకు పోతుందో, రెండు నెలలకు పోతుందో, ఎందుకు పోతుంది? ఇవాళ ప్రజలు ఎన్నుకుంటేనే ఇవాళ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కనుక అందరు దీవెనలు ఉన్నాయి. ఇవాళ ఎవరు గెలిచినా రెండు సార్లు కూడా కేసీఆర్ గెలిస్తే ఇక్కడ తెలంగాణ ప్రజలే గెలిపించారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని కూడా గెలిపిస్తే ఇవాళ ప్రజలే గెలిపించారు కనుక ప్రజలు ఎవరైతే గెలిపిస్తారో వాళ్ళు ఐదు సంవత్సరాలు ఎన్నుకున్నాయి మరి సత్తా ఉంటది, మరి అధికారం కూడా ఉంటది. మరి రెండోసారి కూడా మంచి పరిపాలన చేసినట్టయితే రెండోసారి కూడా గెలిచే అవకాశం ఉంటది. దయచేసి ఎవ్వరు కూడా అపోహలు పడకూడదు. ఈ ప్రభుత్వం పడిపోదు, చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. ఇవాళ ఎన్నో హామీలు కూడా ఇచ్చారు. మరి హామీలను కూడా నాలుగో ఐదో హామీలు కూడా పూర్తయినాయి. మొన్న ఇక్కడ వచ్చినప్పుడు మెదక్ జిల్లాలో కూడా మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు. ఇవాళ రైతు రుణమాఫీ ఏదైతున్నదో ఆగస్టు పదిహేను లోపల నేను తప్పకుండా రెండు లక్షల అని మన దుర్గామాత మీద కూడా ఒట్టు పెట్టుకొని కూడా చేయడం జరిగింది. దయచేసి మీరు అందరు కూడా బాగా ఆలోచన చేయండి. ఇవాళ నీలం మధు మన మన ముందు బిడ్డ, మన బీసీ నాయకుడు, ఇవాళ బీసీలకు ఒక అవకాశం వచ్చింది. నేను కూడా కాలేజీ నుంచి వచ్చినప్పుడు డెబ్బై రెండులో జగన్నాథరావు బీసీ గారికి మరి నేను గెలిపించిన మూడు వందల అరవై కేవలం మూడు వందల అరవై ఓట్లతోటే ఈ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గెలిచి తెలంగాణ బోర్డు చైర్మన్ అయి, డిప్యూటీ స్పీకర్ అయి, మరి మంత్రి ఎన్నో మంత్రులు చేసి డిప్యూటీ సీఎం వరకు కూడా పోవడం జరిగింది. ఇవాళ నీలం మధు గారు కూడా ఇవాళ బీసీ బిడ్డ, ముదిరాజ్ బిడ్డ, ప్రతి ఒక్కరు కూడా బాగా ఆలోచన చేయండి. మేమందరం కూడా అగ్రవర్ణాలం కూడా మేము ఇవాళ సహకారం చేస్తున్నాం. మీరందరూ కూడా సైలెంట్ గా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి తప్పకుండా ఒక ఓటు అనేది అటం బాంబు కంటే పెద్దది. మనం రిక్వెస్ట్ ద్వారా వస్తుంది కానీ ఓటు రువాబ్ తోటి మనం పెద్ద గర్వపడితే రాదు. ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా బిచ్చగాని కూడా ఒకటే ఓటు ఉంటుంది, కోటీశ్వరుని కూడా ఒకటే ఉంటుంది. దయచేసి మీరు అందరు కూడా ఓటు విలువను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి.